చూద్దాం అది.
కాబట్టి కానీ వీళ్ళు ఏమంటారంటే కానీ వీళ్ళు ఏమంటారంటే లేదండి,
వా- ద్వారకా
నాసా వాళ్ళు రీసెర్చ్ చేశారు, నాసా వాళ్ళు రీసెర్చ్ చేసి మొత్తం మాకు ద్వారకా రిపోర్ట్ మొత్తం ఇట్లా ఇచ్చేశారు, అది ఐదు వేల సంవత్సరాల క్రితం, ఐదు వేల సంవత్సరాల క్రితం ఇది నిజంగా జరిగింది, అది కృష్ణుడు అక్కడ రాజ్యం ఉంది, అది ఇది అని వీళ్ళు చెప్తారు.
ఉమ్, మొత్తం అన్నీ ఉన్నాయి.
కానీ first of all we need to see what is NASA. NASA అంటే National Aeronautics and Space Administration. ఇండియాకి ఇస్రో ఉంది, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఎలాగో అలాగే అమెరికాకి National Aeronautics and Space Organization.
అవును.
అది దానికి అది చేసే పనులు ఏంటంటే, నెక్స్ట్ స్లైడ్ లో నేను అపోలో యొక్క మిషన్స్ వాళ్ళ పెట్టాను. ఇది చూడండి, Apollo one, Apollo two, Apollo five, Apollo seven, Apollo eleven, Apollo eighteen, Apollo twenty, ఇలాంటి స్పేస్ స్పేస్ లో ఉన్న స్పేస్ లో మిషన్స్ వీళ్ళు చేస్తుంటారు. స్పేస్ స్పేస్ రీసెర్చ్ చేస్తూ ఉంటారు రాకెట్స్ పంపించి, అది వాళ్ళ పని. వీళ్ళు మహా అంటే స్పేస్ మీద నుంచి ఫొటోస్ తీసి, భూమి యొక్క ఫొటోస్ తీసి పంపించగలరే కానీ సముద్ర గర్భంలో ఉన్న వీటిని వీళ్ళు రీసెర్చ్ చేయరు, అది వాళ్ళ పని కాదు. Number one. Number two, వాళ్ళది ఇంకొక పని ఏంటంటే, నెక్స్ట్ స్లైడ్ లో మీకు హబుల్ స్పేస్ టెలిస్కోప్ కనపడుతుంది. హబుల్ స్పేస్ టెలిస్కోప్ అనే ఈ ఐడియా ఎడ్విన్ హబుల్ అనే ఒక శాస్త్రవేత్త పంతొమ్మిది వందల యాభై అరవై ఆ సంవత్సరాల ఆ ప్రాంతంలో నుంచి ఈయనకి ఒక మనకి స్పేస్ లో మనకంటూ ఒక అవుటర్ స్పేస్ లో ఎర్త్ యొక్క ఆర్బిట్ చుట్టూ తిరుగుతూ బయట ఉన్న అంతరిక్షాన్ని ఫోటో ఫోటోలు తీయగలిగే, వీడియో తీయగలిగే ఒక మనకు ఒక స్పేస్ టెలిస్కోప్ ఉండాలని ఆయన ప్లాన్ చేసినప్పుడు ఆయన చనిపోయిన తర్వాత ఆయన జీవిత కాలంలో లాంచ్ చేయలేకపోయారు. కానీ నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో ఈ హబుల్ స్పేస్ టెలిస్కోప్ మనకి ఎర్త్ ఆర్బిట్ లో వదిలిపెట్టారు.
ఉమ్,
ఈ హబుల్ స్పేస్ టెలిస్కోప్ కి అప్పుడప్పుడు మైనర్ డెవలప్మెంట్స్ కానీ లేకపోతే మైనర్ రిపేర్స్ కానీ ఇవన్నీ చేయడానికి వీళ్ళు స్పేస్ మిషన్స్ లోకి వెళ్ళి వస్తా ఉంటారు. ఈ హబుల్ స్పేస్ టెలిస్కోప్ ఏమో రకరకాల ultra violet rays and infrared rays తోటి ఫోటోగ్రఫీ చేసి మనకి కింద భూమి మీదకి పంపిస్తూ ఉంటుంది. యాక్చువల్ గా నాసా వాళ్ళ పని ఇది.
అవును.
అంతేగాని మనకి రామసేతు నిజంగా ఉందా, అది రాళ్లతోటి కట్టారా, హ్యూమన్ మేడా కాదా, ఇలాంటివన్నీ ఆ నాసాకి ఎలాంటి సంబంధం లేదు. మళ్ళీ ద్వారకాలో వీళ్ళు రీసెర్చ్, ఒకవేళ మీ దగ్గర కానీ అథెంటికేట్ రిపోర్ట్స్ ఉంటే ప్లీజ్ మాకు ఒక కౌంటర్ పెట్టండి, will be very happy. And మాకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళుగా ఉంటారు, మన ప్రజలకి చెప్పిన వాళ్ళుగా ఉంటారు. డూప్లికేట్ వెబ్సైట్స్ లో నుంచి తీసుకొచ్చి చదవడం, లేకపోతే ఫేక్ వెబ్సైట్స్ లో నుంచి అవును ఇది ఉంది, ఇది కరెక్టే, ఇది అది, ఎందుకంటే NASA never do that. NASA వల్ల పని అది కానే కాదు. సో
ఆ, ఇంకోటి సార్, ఇక్కడ అనిల్ గారు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, చదువుకున్న వాళ్ళు కూడా కనీసం ఈ అబ్రివేషన్ చదివి కూడా ఎవరు ఏది డీల్ చేస్తున్నారు అనేది చెప్పకపోవడం చాలా విచారకరం. ఎందుకంటే నాసా అనేది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే. నాసా చేసే పని స్పేస్ లో ఆ, మనకి భూమికి ఎలాంటి ఆటంకం కలగకుండా, లేదంటే భూమిని సురక్షితంగా ఉంచడానికి, లేదంటే భూమిలో ఉన్న వా- భూమి చుట్టూ వాతావరణాన్ని దానికి సంబంధించిన వాటిని అంటే మెయిన్ గా చేసేది ఏంటంటే భూమికి రక్షణ కల్పించే పనిలో వాళ్ళు ఉంటారు. దేనికి సంబంధించింది అంటే స్పేస్ కి, స్పేస్ లో ఎలాంటి అదే అంటారు కదా ఉల్కాలని, కొన్ని ఆస్ట్రాయిడ్స్ అని, వాటిని ఢీ కొట్టకుండా ఆ ఇవి
కామెట్స్ అని, కామెట్స్ కామెట్స్ అని, ఆస్ట్రాయిడ్స్ అని.
ఇలాంటివి ఏంటంటే మన భూమిని చేరకుండా వాటిని దూరం నుంచి పసిగట్టి వాటిని డెస్ట్రాయ్ చేసే పనిలో నాసా అనేది ఉంటది. ఇంకోటి ఏంటంటే అట్మాస్ఫియర్ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, ఆ భూమి యొక్క వేడి ఎలా ఉంది, ఎందుకంటే మనం ఒక సర్టెన్ టెంపరేచర్ లో ఉండగలం. అలాంటి వాటిని క్యాలిక్యులేట్ చేసి చెప్పేది నాసా.
అదే and same time more over మనకి అవుటర్ కాస్మిక్ స్పేస్ అంటే ఇక్కడ మన నేను నేను ఇక్కడ మన ఏరోస్పేస్ గురించి మాట్లాడట్లేదు, కాస్మిక్ స్పేస్ కాస్మిక్ స్పేస్ లో ఉన్న వేరియస్ గ్యాలక్సీస్ కానీ లైక్ లైక్ వర్ల్పూల్ గ్యాలక్సీ గ్యాలక్సీ కానీ, లేకపోతే కరోనా గ్యాలక్సీ, లేకపోతే అట్లా ఇంకా చాలా చాలా గ్యాలక్సీస్ ఉన్నాయి.
అంటే అవును,
N ninety one, N G C ninety three eighty four, ఇట్లా ఈ గ్యాలక్సీస్ కానీ వాటి ఫొటోస్ తీసి, లేకపోతే అవి ఎంత దూరంలో ఉన్నాయి, లేకపోతే Andromeda galaxy is the closest galaxy which closest closest galaxy to Milky Way galaxy, మన పాలపుంత అనే గ్యాలక్సీ. సో ఇవన్నీ వీళ్ళు నాసా వాళ్ళు చేసి పరిశోధనలు చేసి మనకు చెప్తూ ఉంటారు. అట్ the same time మనకి అంతరిక్షంలో అంటే కాస్మిక్ స్పేస్ లో కాస్మిక్ స్పేస్ లో ఉండే మన బ్లాక్ హోల్స్ గురించి కానీ ఇవన్నిటి గురించి పరిశోధనలు చేసి బ్లాక్ హోల్ వల్ల మనకి ఏమన్నా ప్రాబ్లం ఉందా, రేడియేషన్స్ ఏమన్నా వస్తాయా, లేకపోతే కొత్త స్టార్స్ ఏమన్నా పుట్టాయా, లేకపోతే స్పేస్ లో కూడా ఎరప్షన్స్ అవుతుంటాయి, ఎరప్షన్స్ ఏమన్నా అవుతున్నాయి, ఇవన్నీ చెక్ చేస్తారు నాసా వాళ్ళు. కానీ ఇక్కడ మనకి ద్వారకా ఉందా, రామసేతు ఉందా, అవన్నీ వీళ్ళకి అనవసరం. మనం ముందుకు వెళ్ళిపోదాం.
అదే సార్, అది కూడా అది కనీసం తెలుసుకొని కూడా తెలుసుకోకుండా ఇచ్చేసారు అది చేశారు అని చెప్పడం, చదువుకున్న వాళ్ళు, పైగా చదువు లేని వాళ్ళు తెలియని వాళ్ళు ఉన్నారంటే ఒక అర్థం, సరేలే తెలియలే పాపం చెప్పొచ్చు అని. తెలుసుకున్న వాళ్ళు కూడా బీటెక్ చదివిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు యాదవులు, బీటెక్ చేసి కూడా ఆ కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారంటే చాలా నవ్వు వస్తుంది నాకు. సరే, మరి కంటిన్యూషన్ వెళ్దాము. మరి ఆ సార్ చెప్పినట్టుగా, ఇప్పుడు అనిల్ గారు చెప్పినట్టుగా నిజంగా సముద్ర గర్భంలో ఉన్నాయా లేదా, వాటికి ఆధారాలు ఏంటి అన్నది మరి అనిల్ గారు చెప్తారు నెక్స్ట్.
ఇప్పుడు జనరల్ గా మనము ఫేస్బుక్ లో, ట్విట్టర్ లో, వాట్సాప్ లో, లేకపోతే అప్పుడప్పుడు కొన్ని కమ్యూనిటీ కొన్ని కొన్ని కమ్యూనిటీ పోస్ట్ లో, యూట్యూబ్ లో పెడుతూ ఉంటారు.
చూస్తా ఉంటాం. అవును,
వావ్, ద్వారకా దొరికింది, ఇదిగో ఇవే ఆధారాలు చూడండి, ఇదిగో ఒకప్పుడు ద్వారకా ఇలా ఉండేది, ఇది సముద్ర గర్భంలో ఉంది, శ్రీకృష్ణుడు పరిపాలించిన ఏరియా ఇదే, కట్టించిన ఏరియా ఇదే, ఆ దీన్ని విశ్వకర్మ ఒక రోజులో కట్టించాడు, ఇగో ఈ విశాలమైన వీధులు చూడండి, ఇక్కడ మెట్లు చూడండి, సింహం ఉంది, అది ఇది, ఇవన్నీ ఇలాంటి ఈ జనరల్ గా ఈ నాలుగు ఫొటోస్ ఎక్కువ వైరల్ అవుతున్నాయి. దీన్ని ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేద్దాం. ఫ్యాక్ట్ చెక్, ఇవి నిజమైన నిజమైన ఫొటోస్ ఏనా, లేకపోతే ఇండియాకి దీనికి వీటికి ఏమైనా సంబంధం ఉందా లేదా అని నెక్స్ట్ స్లైడ్ లో మనము కానీ ఒకవేళ వెళ్ళి చూస్తే ఫస్ట్ ఫోటో ఈ సింహం ఫోటో ఉంది, ఇమేజ్ వన్.
We ran reverse research on, ఇది క్వింట్ నుంచి చేశానండి. క్వింట్ అనే ఒక వార్తా సంస్థ, అంటే న్యూస్ ఏజెన్సీ, వాళ్ళు చేసిన ఈ ఫ్యాక్ట్ చెక్ ప్రకారం చూస్తే, we ran reverse search on a picture using the keywords lion statue in water, సింహం విగ్రహం వాటర్ లో అని వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే, and came across article title submarine the things we sink in Hakai magazine, Hakai అనే మ్యాగజైన్ లో దొరికింది. The statue standing at the entrance of the under water Neptune Memorial Reef. ఇది నెప్ట్యూన్ మెమోరియల్ రీఫ్ లో ఇక్కడ ఇది ఉందంటండి. ఇది ఎక్కడుంది? Located off the coast of Florida Key Bis Biscayne. ఇది ఫ్లోరిడా బీచ్ కి దగ్గరలో ఉన్న ఈ సబ్ ఈ సబ్మరీన్ లో అంటే సబ్మర్జ్ అయిన ఈ స్టాచ్యూ అన్నమాట. దీన్ని తీసుకొచ్చి ద్వారకా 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 అని చూపిస్తుంటారు.
ఉమ్,
సో నెక్స్ట్ ఇమేజ్ లోకి వెళ్తే image number two. Image number two లో ఇక్కడ ఒక పెద్ద గుమ్మటం సముద్రం దగ్గర ఉంది. వావ్, ఇదే ద్వారకా ద్వారకా అని చెప్తుంటారు. కానీ ఇది టూ థౌజండ్ ఫోర్ లో సునామీలో ధ్వంసమైన మహాబలిపురానికి చెందిన ఒక మందిరం యొక్క శకలాలు.
ఉమ్.
Right sir. We reverse searched on the image of Yandex search engine and came across a blog on Maha- Mahabalipuram. We then reverse searched the image on Google uh, using the keyword submerged temple of Mahabalipuram and found a website called mm, G Go UNESCO, Go UNESCO, mm, which promotes heritage tourism.
జ- um, కొనేసుకో.
ఇక్కడ మీకు ఆ ఫోటో దగ్గర కనపడుతుంది one of the structures that was left behind after the two thousand four tsunami. ఈ సునామీలో ధ్వంసమైన ఈ ఒక మహాబలిపురంలోని ఈ ఫోటోని చూపించి అదిగో మా ద్వారకా, అదిగో మా ద్వారకా అని చూపిస్తూ ఉంటారు. సో ఫ్యాక్ట్ చెక్ ఒకసారి మీరు కూడా అందరు చేసుకోండి. మేము చెప్పేది కూడా నిజమా కాదా కూడా మీరు కౌంటర్ గా ఇంకొకసారి ఫ్యాక్ట్ చెక్ చేసుకోండి. ఇమేజ్ త్రీ, ఇది కూడా నెప్ట్యూన్ రీఫ్ లోదే. ఇది కూడా ఇందాకట్లాగా నెప్ట్యూన్ రీఫ్ లోదే. ఆ ఇందాక సింహం ఏదైతే చూపించామో ఆ సింహం ఇగో ఇదే, ఆల్మోస్ట్ ఇవే ఈ కాలమ్స్ అండ్ బీమ్స్ మనకి ఏవైతే కనపడుతున్నాయో దీని దగ్గరే ఉన్నట్టుగా మనకి కనపడుతుంది. సో ఇది కూడా ఫేక్ ఇమేజ్, దీనికి ఇండియాకి ఎలాంటి సంబంధం లేదు. లాస్ట్ ఇది వచ్చేసి ఇది లాస్ట్ సిటీ ఆఫ్ అట్లాంటిస్ అంటారు దీన్ని. లాస్ట్ సిటీ ఆఫ్ అట్లాంటిస్ అనే దాంట్లో however Quint has not been able to independently verify the image. ఈ ఇమేజ్ కి అథెంటిసిటీ ఉందా లేదా, ఇది మార్ఫ్డా ఫోటోషాప్డా, ఇది even Quint people they doesn't know. కానీ పిక్చర్ మాత్రం అట్లాంటిస్ అని వీళ్ళు అంటూ ఉంటారు. సో దీనికి అథెంటిసిటీ లేదు. ఇప్పుడు మనకి ఏమర్థమైంది? Next the slide. ఇప్పుడు ఇది నిజమేనా సార్? హరిప్రసాద్ గారు, మీ వాయిస్ రావట్లేదు.
ఆ, మీరు ఇన్ని చెప్పినా సరే దీని ఇంకా నిజం అన్నానంటే ఇంక నా అంత మూర్ఖుడు నా ఇంకా వెర్రి వెంగళప్ప ఇంకెవడు ఉండడేమో.
మీరు ఇన్ని చూ- ఇన్ని చూపించి కూడా
సో ఈ ఫ్యాక్ట్ ఈ ఫ్యాక్ట్ చెక్ అనేది మనం చూస్తే ఇదంతా ఫేక్. ఇవన్నీ ఫేక్ పోస్ట్స్, జనాల్ని కేవలం అంటే కేవలం మోసం చేయడానికి, జనాల్ని ఆ, ఇందాక మీరు మా వెర్రి వెంగళ వెర్రి వెంగళ పని చేయడానికి ఎంతో ఎంతో మంది ఉన్నారు, ఇట్లా ఇట్లా చీటర్స్ ఉన్నారు, వీళ్ళు చీట్ చేస్తా ఉంటారు అనమాట.
నమ్మించడానికి. అవును,
కానీ మనం ఒక ఏ- ఏ విషయం అయినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మీరు కూడా చెక్ చేయండి, నేను చెప్తున్నది కరెక్ట్ కాదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఆర్కియాలజీ ఏం చెప్తుంది ఈ ద్వారకా గురించి? ఆర్కియాలజీ ఏం చెప్తుందంటే archaeology archaeological investigations at Dwarka both on shore on shore and off shore in the Arabian Sea have been performed by the Archaeological Survey of India.
off shore.
The first investigation carried out on land in nineteen sixty three. Nineteen sixty త్రీలో first time investigation carry out అయినప్పుడు వాళ్ళకి ఎన్నో ఆర్టిఫాక్ట్స్ దొరికాయి. Excavation at two sites on the sea seaward side of Dwarka brought to light submerged settlement. The large stone built jetty, a triangular stone, triangular stone anchors with three holes. The settlements are in the form of exterior and interior walls and fort bastions. ఏ వీళ్ళకి ఒక చిన్న ఇక్కడ ఫోర్ట్ లాంటిది లోపల ఉంది, కాదనట్లేదు. అక్కడ మళ్ళీ యాంకర్ అంటే షిప్లు, షిప్స్ ని కట్టేయడానికి యూజ్ చేసే యాంకర్, మళ్ళీ అట్లాంటివి చిన్న చిన్నవి రాళ్ళు అవి అక్కడ దొరికినాయి వాళ్ళకి. కానీ కానీ అవి ఎప్పటివి, ఏ కాలం నాటివి అని చెప్తున్నారు వీళ్ళు? ఏ కాలం నాటివి అంటే from the yes from the typological classification of the typological classification of the uh, anchors, it is inferred that Dwarka has flourished as a port.
Middle kingdoms of India.
అది కేవలం అంటే కేవలం ఒక షిప్ యార్డ్ అంటే సార్ అది. Flourished as a port during the period of the Middle Kingdom of India. Middle Kingdom of India వీళ్ళు ఎప్పుడు వాళ్ళు? లేట్ హరప్పన్ పీరియడ్ వాళ్ళు. హరప్ప అండ్ మొహంజదారో అంటే సింధు నది నాగరికత అది ఇంకా లాస్ట్ లోకి వచ్చేస్తుంది, అది పడిపోతుంది అది అన్నప్పుడు ఆ టైంలో అక్కడ ఒక పోర్ట్ కట్టించుకున్నారు. బయట ప్ర బయట ప్రపంచం నుంచి ఆ వాణిజ్య వ్యాపార కార్యక్రమాలు చేయడానికి షిప్ త్రూ అది అదొక అదొక పోర్ట్ అంట.
అవును.
అది Archaeological Survey of India is telling. Coastal erosion was probably the cause for the destruction of what was been ancient port. అది ఏన్షియంట్ పోర్ట్ అని చెప్తున్నారు.
ఉమ్,
మళ్ళీ Dwarka is mentioned in the copper inscription dated five hundred and seventy four A D of Simhaditya, the Maitraka dynasty minister of Vallabhi. So ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు దగ్గర దగ్గర ఏం చెప్తున్నారంటే కార్బన్ డేటింగ్ చేశారు. కార్బన్ డేటింగ్ చేసినప్పుడు లేట్ హరప్పన్ పీరియడ్ the అని వీళ్ళు చెప్తున్నారు. అది థర్మో లూమినిసెన్స్ థర్మో లూమినిసెన్స్ అనే ప్రక్రియ ద్వారా వీళ్ళు డేటింగ్ చేసి చూస్తే One five seven zero B C అని తెలు తేలుతుంది అది.
ఉమ్,
One five seven zero B C is late Harappan period and early Vedic period. Early the Aryan invasion theory అప్పుడు, అది ఎర్లీ టైం అప్పుడు, ఆ టైం అప్పుడుది. ఆ టైం అప్పుడు కృష్ణుడికి దానికి దీనికి కనెక్షన్ ఏముంది అని చూస్తే ఎర్లీ హిస్టరీలోకి వెళ్దాం. నెక్స్ట్ ఎర్లీ హిస్టరీ ఏం చెప్తుందంటే in in two thousand A D అంటే క్రీస్తు శకం రెండు వందల సంవత్సరంలో అక్కడ ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజు పేరు Vasudeva two of Dwaraka was defeated by Mahakshatriya Rudradama.
um. Rudradama.
రుద్రదాముడు అనే ఒక క్షత్రియుడితోటి ఓడిపోయాడు. Upon the upon the death of Rudradama, his wife Queen Dhiradevi invited his brother Pulumi seeking guidance to rule. ఈ పులుమి అనేవాడిని తెచ్చింది.
ఉమ్.
Rudradama had embraced the Vaishnava religion. ఈ ఈ పులుమి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో రుద్రదామ, ఆయన వైష్ణవుడు అంట, Vaishnava religion and worshipped Krishna at Dwaraka. అది సార్ యాక్చువల్ గా ప్రాబ్లం. సో ఈ ఈ ద్వారకా అనేది కృష్ణుడి రాజ్యం అనేది ఈ ఎవరు ఈ ఈ వార్తను మొట్టమొదట పుట్టించారు అంటే ఈ వైష్ణవ సెక్ట్ కి చెందిన రుద్రదామ అనే రాజు కాలంలో ఈ ఇది ఫస్ట్ ఈ మాట బయటకు వచ్చింది.
వైష్ణవులు.
మళ్ళీ and epigraphic reference ascribed to Garulaka Simhaditya Simhaditya the son of Varahadas the king of Dwaraka is inscribed on the copper plate dated five seventy four eighty A D. ఈ ద్వారకాకి రాజు ఒకడు ఉండేవాడు. ఆ రాజు పేరు అది epigraphic copper plate inscription five seventy four A D అనమాట చెందింది. అది దొరికింది. The Greek writer, ఇక వీళ్ళందరూ కూడా రాశారు దీని గురించి. సో ఇది ఎంఐటిహెచ్ ఎంవైటిహెచ్ చెప్పాలి సార్ హరి ప్రసాద్ గారు.
ఏం చెప్తాం సార్, ఎన్ని చూపిస్తుంటే నే- నాకైతే ఎంఐటిహెచ్ లాగా కనిపిస్తుంది.
సార్.
ఉం? ఎన్ని చూపిస్తున్నా సరే వాళ్ళు ఇంకా ఇప్పుడు ఇంకా అలాగే మాట్లాడుతున్నారు. మరి వాళ్ళని ఏమన్నారో తెలియట్లేదు కానీ మరి వీటన్నిటికీ కనీసం రిప్లై, ఒక రిప్లై ఇస్తూ ఇవన్నీ తప్పు, ఇది కరెక్ట్ అనేది చూపించలేకపోతున్నారు. ఒకవేళ చూపించినా సరే నోటి మాటలతోనే, నేను నోటికి ఏదొస్తే అది వాగుతూ.
లేదు లేదు, ఇప్పుడు ఎలాగైతే క్లియర్ గా ప్రూఫ్ చూపిస్తున్నామో అలా ప్రూఫ్ చూపించాలి, అథెంటిక్ ప్రూఫ్స్ చూపించాలి.
ఆ, అబ్బాయి అబ్బాయి మీరు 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 అలా ఊహించుకోవద్దు సార్.
అట్లా
మీరు అలా ఊహించుకుంటే ఎట్లా మాస్టరు? అలా ఎన్ని చూపించరు వాళ్ళు.
ఎందుకంటే
లైవ్ పెడతారు, నలుగురు కూర్చుంటారు, ఆ, నలుగురు ముగ్గురు వస్తారు, వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటారు అంతే.
అంటే ఇప్పుడు నేను పేరు కూడా చెప్పాను, King Vasudeva two of Dwaraka అన్నాను. తర్వాత ఈ రుద్రదాముడితో ఓడిపోయాడు అన్నాను. రుద్రదాముడు చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్ వాళ్ళ పులూమి బ్రదర్ పులూమి ఆయన పిలిచింది, ఆ పులుమావి.
అవును అవును.
ఓకే సార్, ఆయన మళ్ళీ వైష్ణవుడు. అది ఆ కాలంలో ఇట్లా పేర్లు చెప్తూ ఇగో ఇట్లా ఇట్లా ఇది ఇది ఇట్లా అయింది ఈ టైంలో. మళ్ళీ ఇదే కాకుండా దాని ఎటిమాలజీ ఎపిగ్రఫిక్
ఎపిగ్రఫిక్ చూపించారు మనకి, ఆ కార్బన్ డేటింగ్ కార్బన్ డేటింగ్ తో సహా ఇది అని చెప్పి చూపించారు. ఇంత సైంటిఫిక్ గా ఉన్నా సరే, సైంటిఫిక్ గా చూపిస్తున్నా సరే, ఆ, ఇంకా ఉమ్, డాక్టర్లు చదివి కూడా
థర్మోలూమినస్ థర్మోలూమినస్ టైప్ ఆఫ్ dating పద్ధతి.
పద్ధతి ద్వారా కొన్ని పద్ధతి ఆ, కొన్ని మెథడ్స్ అనేవి ఉపయోగిస్తారు. కార్బన్ కార్బన్ డేటింగ్ లో చాలా మెథడ్స్ ఉంటాయి. ఆ దాంట్లో ఒక మెథడ్ అనేది ఉపయోగించి చేసినా సరే, ఇన్ని చూపిస్తున్నా సరే, అసలు అబ్బా, మేము అవన్నీ నమ్మము, మేము ఏదనుకుంటే అదే నిజం. ఆ, కృష్ణుడు ఉన్నాడంటే ఉన్నాడు.
Next sir, right sir, next sir, next దాంట్లోకి వెళ్దాం సార్. ఇది ఇవి యాక్చువల్ ద్వారకా ఫొటోస్, ఇవి original photos.
ఉమ్, Okay.
Right sir. ఇక్కడ మీకు సర్క్యులర్ బాస్టియన్ ఒకటి కనపడుతుంది ఫస్ట్ దాంట్లో.
ఉమ్,
సెకండ్ దాంట్లో ఆ long wall wall plotted and photograph by driver and archaeologist diver and archaeologist ఆయన ఫోటోగ్రఫీ కూడా చేస్తున్నాడు మనకు కనపడుతుంది.
long wall అవును.
మూడు రంధ్రాలు ఉన్న యాంకర్ ఒకటి ఉంది అని చెప్పాను కదా, అదే సార్ యాంకర్, షిప్పుల్ని కట్టేయడానికి ఉన్న యాంకర్.
ఇదిగో అవును.
ఇక్కడ పొడుగు పొడుగు circular stone structure of expose during the low tide of Dwarka. ద్వారకాలో ఆటు పోటు జరిగినప్పుడు అది ఇది బయటపడింది. ఇవి జనరల్ గా ఏంటంటే అది మరి పెద్ద పెద్ద ఒకవేళ షిప్స్ వచ్చినప్పుడు దాన్ని కట్టేయడానికి మరి ఏం చేయడానికి, అది వాటర్ సప్లై కా మరి దేనికి we don't know.
ఉమ్,
ఆ సర్క్యులర్ స్టోన్ స్ట్రక్చర్ ఎక్స్పోజ్డ్ ఇదైతే ఉంది అక్కడ.
ఉమ్,
ఆ సర్క్యులర్ స్టోన్ మధ్యలో ఒక గుంట కూడా ఉంది.
ఓకే.
Right sir. So ఇది ఒరిజినల్ ఫొటోస్. ఇప్పుడు Jesus is రియలా కాదా అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుందాం.